హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe to my channel. అలానే నా ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను 15th August రోజు అయితే షూట్ చేశాను. ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ ఉండే, అలానే శ్రావణ శుక్రవారం రెండు ఒకటే రోజు వచ్చాయి కదా. సో ఆ రోజు మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. అనుకోకుండా ప్లాన్ చేసాము. చిలుకూరు బాలాజీ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. అలానే కొంతమందికి తెలియని విషయాలు కూడా రీసెంట్గా టెంపుల్స్ గురించి కొన్ని కొన్ని విషయాలు అయితే చేంజ్ అయ్యాయి. వాటి గురించి కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. సో ఈ మధ్య కాలంలో ఏమేమి చేంజెస్ అయ్యాయి అనేటివి ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక వీడియోలోకి వచ్చేస్తే ఇంటి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటి ముందట ముగ్గు వేసేసుకొని ఇక కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. పూజ కంటే ముందు ప్రసాదాలు ప్రిపేర్ చేద్దామని. ఇక ప్రసాదాల కోసం అయితే ముందు రోజే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రోజున శనగలు అమ్మవారికి పెడితే నైవేద్యంగా పెడితే చాలా మంచిదని చెప్పేసి శనగల్ని నానబెట్టాను. అలానే చింతపండుని నెక్స్ట్ డే చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి చింతపండుని కూడా ఒక ఎక్కువ క్వాంటిటీనే నానబెట్టుకొని ఉన్నాను. అలానే మార్నింగ్ మా బాబు కోసం దోశలు అడుగుతాడు కాబట్టి వాడు పూజ చేసుకొని ఇవ్వడని చెప్పేసి వాడి కోసం కూడా నేను దోశ పిండి అయితే రుబ్బి పక్కన పెట్టేసుకున్నాను. మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఏదో ఒక టిఫిన్ పెట్టకపోతే వాళ్ళు మళ్ళా మారం చేస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఇలా టిఫిన్ ఏదో ఒకటి పక్కన పెట్టేసేయాలి. మన ప్రసాదాలు అంత పీస్ఫుల్గా చేసుకొని ఇవ్వరు కదా. సో మా వాడికి దోశలు అంటే ఇష్టం. సో దోశ పిండి అలా చేసి పక్కన పెట్టుకొని ఉన్నాను. చింతపండు నైట్ నానబెట్టానని చెప్పాను కదా, అది మంచిగా ఉడకబెట్టేసి అందులో పీచు అంతా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పోపు పెట్టేసి ఈ చింతపండు రసాన్ని కూడా అందులో యాడ్ చేసేసుకున్నాను. ఇలా చేస్తే చాలా తొందరగా అయిపోతుంది కదా. సో ఎప్పుడైతే చింతపండు పులిహోర చేస్తున్నానో అంతకుముందే నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. అందులో యాక్చువల్గా కొంచెం ఆయిల్ వేస్తే అది ఎక్కువ మెత్తబడదు, కానీ నేను ఆయిల్ వేయలేదు. కుక్కర్లో పెట్టుకున్నాను కాబట్టి ఎప్పుడు పొడి పొడిలానే ఉంటుంది. అదే మనం నార్మల్గా గంజి వారుస్తారు కదా, అలాగ చేస్తే మాత్రం కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే మనం అన్నం అనేది విడిగా ఉంటుంది, మెత్తబడదు. సో అదొక ట్రిక్ ఫాలో అయితే మనకి పులిహోర మంచిగా వస్తుంది. సో నేను పులిహోర చేస్తున్న టైంలో మా బాబు అప్పుడే ఆకలి అవుతుందంటే వాడికి కూడా దోశలు వేసిస్తున్నాను. ఈ వీడియోలో అయితే చిలుకూరి బాలాజీ temple full details అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మెయిన్గా టెంపుల్ టైమింగ్స్, అలానే షాపింగ్ చాలా బాగుంటుంది టెంపుల్ దగ్గర. అక్కడ ఏమేమి ఐటమ్స్ ఫేమస్ కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే మంచిగా పూజనైతే కంప్లీట్ చేసేసుకొని ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించిన తర్వాత మేము కూడా దోశలు వేసేసుకొని కొంచెం పులిహోర కూడా తినేసి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. నేను చేసిన పులిహోర కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను. సో దాన్ని కూడా ప్యాక్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పైన దోశలు వేసుకున్న ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన ఈ పచ్చి శనగలు కొద్దిగా వేసి కొంచెం డ్రై రోస్ట్ లాగా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. మెయిన్గా ఎటైనా వెళ్తున్నప్పుడు బాక్స్లో కట్టి పెట్టేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కావాలంటే దానిపైన సాల్ట్ వాటర్ కొంచెం చల్లుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు ఇలా ట్రై చేయండి. లేకపోతే శనగలు ఎక్కువ నానబెట్టిన శనగలు ఎక్కువగా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. కంప్లీట్గా ఆయిల్ లేకుండా ఇలా ప్రిపేర్ చేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ ప్రోటీన్స్ కూడా మంచిగా అందుతాయి. సో మేము మార్నింగ్ 9 కల్లా స్టార్ట్ అయిపోయాము. మేము అక్కడ రీచ్ అయ్యి దర్శనం చేసుకునేసరికి ఖచ్చితంగా లంచ్ టైం అయితే పడుతుంది అనుకున్నాను. సో అందుకనే బాక్స్లో పులిహోర, శనగలు అలా పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం ఇంటి నుండే ఫుడ్ తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ స్టాల్స్ చాలానే ఉంటాయి, కానీ టేస్ట్ అంత బాగా నచ్చదు, అంత బాగుండదు. నాకు నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను 2 years back, అస్సలు బాగోదు. సో బెటర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వెళ్ళడం చాలా మంచిది. సో రింగ్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే వచ్చింది. ఇక్కడ బిల్డింగ్స్ చూస్తే అసలు కళ్ళు తిరుగుతాయి, అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. సో ఇక్కడ వ్యూ బాగుంది కదా అని షూట్ చేస్తున్నాను. సో మేము వెళ్తున్న ముందు రోజు వరకైతే వర్షాలు బాగానే పడ్డాయి. ఆ రోజు ఎందుకో వర్షం లేదు. సో వర్షం పడితే ఎలా దర్శనం చేసుకోవడము, అంత వర్షం పడితే నాకు బాబు ఉన్నాడు కదా, సో వాడికి జలుబు అవుతుందేమో కొంచెం భయం భయంగానే స్టార్ట్ అయ్యాను. కానీ ఆ రోజైతే వర్షం అయితే ఏమీ పడలేదు. దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాము కూడా. ఆ రోజు నైట్ వరకు అయితే వర్షమే లేదు. అదొకటి బాగా అనిపించింది. నేను ఎప్పుడు రింగ్ రోడ్ నుంచి ఆ రూట్ వెళ్ళినా ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మాత్రం ఇలా చూస్తూనే ఉంటాను. అన్ని పెద్ద పెద్ద అంతస్తులు పేకమేడలా కనిపిస్తాయి దూరం నుంచి చూస్తే. అసలు ఎలా కడతారో బాబు అనిపిస్తుంది నాకైతే. ఇంకో విషయం చెప్పాలి, టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 టు ఆఫ్టర్నూన్ 1 వరకే ఉంటుంది. మేము 11:30 కల్లా రీచ్ అయిపోయాము. సో అప్పటికే మా లైన్ లాస్ట్ అని చెప్పేసి చెప్పి ఉండే. మా తర్వాత వచ్చిన వాళ్ళకి, మా తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు అలో చేశారు. తర్వాత అలో చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ 4 టు 9 వరకు, 6 వరకు అలా ఉండింది. సో టైమింగ్స్ చూసుకొని స్టార్ట్ అయితే బెటర్. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఇది హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. మెయిన్గా ఓఆర్ఆర్ నుంచి దిగుతున్నప్పుడు మ్యాప్ చూసుకుంటూ దిగాలి. కొన్ని కొన్ని ప్లేసెస్లో కన్ఫ్యూజ్ అవుతాము. సో ఇదైతే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళే కమాన్. రింగ్ రోడ్ దిగిన తర్వాత వికారాబాద్ నుంచి ఇటు రూట్ అని చెప్పేసి అక్కడ బోర్డు ఉండే. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉండింది. అది కూడా చూద్దాం అనుకున్నాం, కానీ మేము వచ్చేసరికి అసలు టైం లేకుండే. నెక్స్ట్ కమాన్లోకి ఎంటర్ అయిన తర్వాత లోపలికి వచ్చే దారిలో ఇట్లా అక్కడి గ్రామస్తులు ఇట్లా ఆపి పార్కింగ్ టోకెన్ తీసుకోవాలని చెప్పేసి ఆపుతారు. అక్కడ నుంచి మాకు 1 అవర్ పడితే, ఇంటి దగ్గర నుంచి 1 అవర్ పడితే, ఇక్కడ ఆపడం ద్వారా 20 to 30 minutes waste అయిపోయింది. ఇది ఒక రకమైన దోపిడీ అనిపించింది నాకైతే. ఇది చేంజ్ చేస్తే బెటర్. నెక్స్ట్ వచ్చేసి ఇంటి దగ్గర నుండే కొబ్బరికాయ ఇలా తులసి మాల ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవడం బెటర్. ఇక్కడ కూడా ఎక్కువ కాస్ట్ చెప్పేస్తున్నారు. సో అది కూడా చూసుకొని స్టార్ట్ అయితే బెటర్. చూడండి, మేము వెళ్ళేసరికి క్లోజింగ్ టైం అయిపోయింది, దగ్గరికి వచ్చింది, 12 అలా అయింది. సో ఎక్కువ మంది ఉండే ఆ టైంకి. నాకు దర్శనం అయితే జస్ట్ 30 మినిట్స్లో అయిపోయింది, కానీ మా హస్బెండ్కి మాత్రం 1 అవర్ పట్టింది. టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్ లైన్స్ ఉంటాయి. సో అలా లేట్ అయిపోయింది. మెయిన్గా జెంట్స్ సెక్షన్కి అయితే కొంచెం ఇబ్బంది జరిగిందట. వేరే వాళ్ళని, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వేరే లైన్లో, లేడీస్ లైన్లో అలా ఎంటర్ అయిపోయి దర్శనం చేసుకున్నారట. కొంచెం మెయింటెనెన్స్ సరిగా లేదని చెప్పేసి కొంచెం గొడవ కూడా జరిగుండే. సో బయటకు వచ్చిన తర్వాత ఫుల్ స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ టెంపుల్ నుండి బయటికి రాగానే చాలా వరకు లేడీస్ సెక్షన్ ఎక్కువగా ఉండింది. అందులో ఇయర్ రింగ్స్ ఫస్ట్ 2-3 షాప్స్ అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించినాయి. కొత్త కొత్త కలెక్షన్ ఉండే. ఇక షాపింగ్ గురించి పక్కన పెడితే చిలుకూరి బాలాజీ టెంపుల్ గురించి చెప్తానన్నాను కదా. మనము మ్యాక్సిమం 9 లోపే, అట్లీస్ట్ 10 లోపు రీచ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే తర్వాత ఎక్కువ మంది వస్తారు, ప్లస్ దర్శనం కూడా హడావిడిగా అవుతుంది. సో కొంచెం 9 లోపు వచ్చారంటే కొంచెం పీస్ఫుల్గా మంచిగా దర్శనం చేసుకోవచ్చు. సో ఇంకో విషయం ఏంటి అంటే, దేవుడి దగ్గర ఫస్ట్ ఒకసారి మొక్కిన తర్వాత మనకి ఆ మొక్కు తీరాక మనం 108 ప్రదక్షిణలు అయితే చేస్తుండే అంతకుముందు. కానీ ఇప్పుడు 108 ప్రదక్షిణలు చేయడానికి అస్సలు వీలు పడదు. ఎందుకంటే టెంపుల్ లోపల ప్రదక్షిణలు అయితే తీసేశారు. టెంపుల్ బయట నుంచి ప్రదక్షిణలు చేసుకోవాలి. అది కూడా 11 ప్రదక్షిణలు అని చెప్పేసి రాసి పెట్టున్నారు.
ఒక్క ప్రదక్షిణ చేయడానికే మనకి 1 కిలోమీటర్ వరకు, దాదాపు 1 కిలోమీటర్ మనము నడవాల్సి వస్తుంది. సో 11 ప్రదక్షిణలు చేయవచ్చు అని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టారు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. టెంపుల్ బయటికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఇలాంటి స్టాల్స్ అయితే ఉంటాయి. చాలా వరకు క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్, అలానే రోళ్ళు, రోకళ్ళు ఇలాంటివన్నీ చాలా బాగా దొరుకుతాయి. అలానే రాతితో చేసిన గుంత పొంగడాలది ఐటమ్ అయితే ఇక్కడే చూశాను. అంటే క్యాస్ట్ ఐరన్ కాదు, ప్యాన్ కాదు, రాయిని గుంత పొంగడాల ప్యాన్ లాగా చేసి పెట్టున్నారు. అది డిఫరెంట్గా అనిపించింది. చాలా వరకు క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. అవి కొన్ని సీజనింగ్ చేసి ఉన్నాయి, కొన్ని సీజనింగ్ చేయని ఉన్నాయి. మనం చాలా వరకు చూసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి అక్కడే ఆమె చేసి అమ్ముతున్నది. కొబ్బరి పీచుతో ఇలా పిచ్చుక గూళ్ళులాగా క్రియేట్ చేసి పెట్టున్నారు. అది కూడా చాలా క్రియేటివిటీ అనిపించింది. సో అది కూడా చిన్నగా వీడియో తీశాను. నెక్స్ట్ చిలుకూరి బాలాజీ టెంపుల్ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్తుంటే కలగూరగంప వాళ్ళ స్టాల్ అయితే ఉండింది ఒక దగ్గర. తర్వాత ఇక్కడ సెరామిక్ పాట్స్ ఉంటే తులసి కోట తీసుకుందామని చెప్పేసి దిగాను. కానీ లక్ష్మీదేవత ఉన్న తులసి కోట మాత్రం నాకు ఎక్కడ దొరకలేదు. ఇంకా మా ఇంట్లో తులసి కోట వచ్చేసి సిమెంట్తో తయారు చేసింది అయితే ఉండింది. దానిపైన ఎల్లో కలర్ పెయింట్ వేసి ఉంటుంది. సో ఎన్నిసార్లు పెయింట్ వేసినా మళ్ళీ వర్షానికి పోతుంది కాబట్టి సెరామిక్ అయితే కొంచెం బెటర్, మెయింటెనెన్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, లుక్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పేసి దిగాను. కానీ అస్సలు లక్ష్మీదేవత ప్రతిమ ఉన్న తులసి కోట మాత్రం ఎక్కడ దొరకలేదు. సో అన్నీ చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో ఇంటికి వచ్చాక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది తీసాను. ఇది మ్యాక్సిమం డీమార్ట్లో దొరుకుతుంది. 45, 49 రూపీస్ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఈ ఫ్లేవర్, ఈ dates and dry fruits flavour బాగుంటుంది. అలానే బనానా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు ఫ్లేవర్స్ ఖచ్చితంగా టేస్ట్ చేయండి, అదిరిపోద్ది టేస్ట్ అయితే. నెక్స్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు ఇది కొన్నాము. క్వాలిటీ బాగుంది. అక్కడ మన నేమ్స్తో కస్టమైజ్ చేసి ఇస్తారు అక్కడనే. డిఫరెంట్ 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 ప్యాటర్న్స్ కూడా ఉంటాయి అక్కడ. సో ఇప్పుడు వచ్చేసి ఇలా ముగ్గులు వేసుకోవడానికి ఇలా చాలా ఉన్నాయి. 25 రూపీస్ పర్ పీస్ పడింది, బాగున్నాయి. అందులో 3 డిజైన్స్ అయితే చూస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది కీచైన్ మా హస్బెండ్ తీసుకున్నాడు. ఇంకోటి ఇది బయట ముగ్గులు వేసేటప్పుడు ఇది కూడా బాగుంది కదా అని చెప్పేసి లోటస్ డిజైన్ ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మ్యాగ్నెటిక్ ఇట్లా వెంకటేశ్వర స్వామిది ఉండే, అది కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా నాకు నచ్చిన ఐటెం ఏంటంటే ఈ ear rings. Any ear ring 150 rupees అలా చెప్పున్నారు. అందులో పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కూడా జస్ట్ 150 రూపీసే ఉండే. నాకు ఈ ఇయర్ రింగ్ చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఎలిఫెంట్ డిజైన్ కూడా నచ్చుండే, కానీ అసలు ఆగమాగంలో తీసుకోలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసి మా బాబుకి ఒక క్యూబ్ తీసుకున్నాను. సో వాడు ఆడుకుంటాడు కదా, కలర్స్ ఐడెంటిఫై చేస్తున్నాడు, మంచిగా ఆడుకుంటాడు అని చెప్పేసి అది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి castiron pan తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఇలాంటి ప్యాన్ తీసుకోవాలని బాగా ఉండే. సో అక్కడ కనిపించింది, తీసేసుకున్నాను వెంటనే. ఇది ఆన్లైన్లో వచ్చేసి 700 to 800 అలా పడింది. సో అక్కడ సీజనింగ్ చేసిండ్రా చేయలేదా అని చెప్పేసి అడిగి మరీ తీసుకున్నాను. చాలా ప్లేసెస్లో అక్కడ castiron కడాయిలు, ప్యాన్స్ అన్నీ అమ్ముతుండే. వీడియోలో చూసే ఉంటారు మీరు. సో తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, తక్కువ ప్రైస్లో దొరుకుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. జస్ట్ 700 అలా చెప్పుండే, బార్గెన్ చేస్తే 450 అలా ఇచ్చారు. ఈ ప్యాన్ కొంచెం వెయిట్ ఎక్కువగా ఉండింది, కానీ క్యాస్ట్ ఐరన్ చాలా మంచిది కదా అని చెప్పేసి తీసుకున్నాను. దీన్ని మెయిన్గా ఫిష్ ఫ్రై కోసం అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ఫ్రై ఐటమ్స్ కూడా ఇందులో ఈజీగా చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగానే అనిపించింది. చూడాలి వాడాక ఎట్లుంటుందో, నేను రివ్యూ అయితే తర్వాత ఇస్తాను. ఇంకా చిన్న చిన్న దోశలు లాంటివి కూడా వేసేసుకోవచ్చు. దోశలు వేసేసి ఎగ్ దోశ లాంటివి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అవన్నీ ట్రై చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్యాన్కి దోశ వేస్తే మళ్ళీ ఫ్లిప్ అవుతుందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. సో అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.